హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ Veeraj fish hunter. Friends, మాదైతే పూడిమడక గ్రామము. మేము లాంగ్ లైన్ వేటకైతే వెళ్తున్నాము. లాంగ్ లైన్ వేట అంటే ఏంటంటే అనుకుంటున్నారా? అంటే వారం రోజులు ఉంటాము. అది టూనా ఫిష్లకి అలాగే కత్తిముక్కు చేపలకి అయితే తాడు అనేది వేసాము. మాకు ఇక్కడ పెద్ద కత్తిముక్కు చేప అయితే వస్తుంది. చూడండి, చూపిస్తాను. ఈ కత్తిముక్కు చేప అనేది చాలా డేంజరు, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, తాడు మొత్తం చిక్కు పడిపోయింది ఒక చేప వచ్చినందుకు. చేప అయితే చనిపోయి వచ్చింది, ప్రాణాలతో అయితే లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకో, మన వీడియో ఒకసారి చూడండి. ఫుల్ వీడియో పెట్టాను నేను. ప్రాణంతో కత్తిముక్కు చేపను ఎలాగ దాన్ని పట్టుకున్నామనేది మీరు అందులో చూడొచ్చు. ఆ చేప చాలా డేంజర్ అన్న. మాకు చూసారు కదా, పక్కన ఒక అపోలో ఫిష్ కూడా వచ్చింది. చూసారా, పక్కన ఒక బోయ, అది దాన్ని బోయ అంటాము. బ్లాక్ గా ఉంది కదా, వైట్ బ్లాక్, దాన్ని బోయ అంటే. పక్కన రెండు కట్టలు ఉన్నాయి. మొత్తం ఆరు కట్టల తాడు అనేది సిక్కు పడిపోయింది. చాలా కష్టం అది విప్పాలంటే, ఎందుకంటే ఒక కొస ఇరవై ఐదు బారలు, అలాగే దానికి దండ అనేది నలభై యాభై బార్ల దగ్గర ఉంటుంది. అందుకే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది, అంత సిక్కు పడిపోతే తాడుకి. చూడండి ఫ్రెండ్స్, వస్తుంది, వైట్ గా కనబడుతుంది కదా, అదే కత్తిముక్కు చేప. అదిగో అదిగో కనబడుతుంది కదా కత్తిముక్కు చేప. తోక వైపు అయితే వచ్చింది చేప. దాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఎందుకంటే కత్తిముక్కు చేప అని ఎందుకు పేరు పెట్టారంటే మన మత్స్యకారులు, దాని ముక్కు చాలా షార్ప్, అదిగో కనబడుతుంది కదా ముక్కు రెక్క పక్కన. ఆ ముక్కు ఎంత ఉంటుంది అంటే చేప ఎంత సైజు అయితే ముక్కు అంత పొడవు ఉంటుంది. అందుకే దాన్ని కత్తిముక్కు చేప అనేసి అంటారు మన వాళ్ళు. మరి దాన్ని ఆ చేపని మీరు ఏమంటారు మనకైతే కామెంట్ అయితే పెట్టండి అన్న. మనోడైతే కర్రకమ్మ అనేది వేస్తున్నాడు, అంటే చేపను పట్టుకోవడానికి. మనోడు కొంచెం ప్రయత్నం చేస్తుండు, కొమ్ము పట్టుకొని అయితే వేస్తుండు కమ్మి. దాన్ని కరకమ్మ అనేసి అంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, దాన్ని గేలం అయితే వేసాడు. అగో ఎడమ చేతితో పట్టుకున్నాడు కదా లెఫ్ట్ హ్యాండ్ తో, దాన్ని కత్తి ముక్కు. ఆ ముక్కు అనేది చాలా షార్ప్. చూసారు కదా చేపను ఎలా లాగుతున్నారు. దాని ముక్కు అనేది మనం కట్ చేయకపోతే చేప మనము తెప్పలోకి అయితే ఎక్కించుకోలేము. ఎందుకంటే చెప్తున్నాను కదా ముక్కు చాలా షార్ప్ అని. ముక్కును కట్ చేయాలి, లేదంటే మనం తెప్పలోకి లాగలేము. మనకి ఏది అదే పట్టుకోలేము చేపని. అందుకే ముక్కును ఫస్ట్ కట్ చేస్తారు.
వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అని మా తమ్ముడు వాళ్ళు. చూసారా ముక్కు సముద్రంలో ఎలా వదులుతుండో, ఎంత స్మూత్గా అయితే ఉందో. సముద్రం చూడండి ఎంత బ్లూ కలర్లో ఉందో, ఎందుకంటే గాలి అనేది అయితే ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది. బ్లూ కలర్లో అయితే మా బాబాయి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. మంచి మంచి షార్ట్లు అయితే పెట్టాను. చేప నార్మల్ చేప అయినా సరే తాడు చాలా ఎక్కువ చిక్కు పడిపోయింది. చేపనైతే మన వాళ్ళు లాగుతున్నారు తెప్పలోకి. ఫ్రెండ్స్, మనకి ఇలాంటి వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు నేను చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరెవరికైనా షేర్ చేయండి మన తెలిసిన వాళ్ళకైతే. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చేప అయితే లాగేసాం ఫ్రెండ్స్ మనం. ఇదైతే నేను మాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నాలుగు కత్తిముక్కు చేపలు అయితే వచ్చాయి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.